అందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది మన సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఒక నిమిషం, స్లోగన్స్ కంటే కూడా ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్, దయచేసి కూర్చోండి. ఇది రివ్యూ రివ్యూ మీటింగ్స్ పెడుతున్నప్పుడు మీ అందరికీ నేను వ్యక్తిగతంగా విన్నవించుకునేది కానీ నా విజ్ఞాపన, విన్నపం ఏంటంటే, ఒక పొలిటికల్ పార్టీ ఆర్గనైజేషన్ని చేయడంలో కొంచెం కష్టసాధ్యమైన విషయం అది. ఎందుకంటే దీన్ని అన్ని పొలిటికల్ మిగతా పొలిటికల్ పార్టీస్ ఎలా చేస్తాయో నాకు ఈరోజు వచ్చి పుట్టుకొచ్చిన పార్టీస్ కాదు. కనీసం మూడున్నర దశాబ్దాలు ఇంక్లూడింగ్ ప్రతిపక్ష నాయకులు ఉన్నా కానీ వాళ్ళు కూడా వాళ్ళ తండ్రి నుంచి వాళ్ళ సంక్రమించింది వాళ్ళకి. సో వాళ్ళకి ఆర్గనైజేషన్ బిల్డ్ చేయడం చాలా ఈజీ వాళ్ళకి. కానీ ఆశయాలతోటి ఒక భావజాలంతో పార్టీ నడపాలి అంటే ఇంతమందిని డిఫరెంట్ గ్రూప్స్ నుంచి, అంటే జనసేన పార్టీకి శత్రువు బయట వాళ్ళ అవసరం లేదు, జనసేన పార్టీ వాళ్ళు చాలా అంటుంటారు. ఎందుకు వచ్చింది ఈ మాట అనడానికి, మనందరం విభిన్నమైన ఆలోచన ధోరణితో ఉన్నవాళ్ళం. కాకపోతే మనందరికీ కామన్ కోపం ఒకటి ఉంటుంది, సమాజం ఇలా ఉండకూడదు, ఇంకోలా ఉండాలి, ఇలా ఉండాలని. అక్కడ కలుస్తాం మనందరం. కానీ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుద్ది. అసలు ముందు ఒక ఆర్గనైజేషన్ డెవలప్ అవ్వడానికి ఇంతమంది, నేను బలం ఏం చూస్తానంటే మనలో మనం కొంచెం తిట్టుకున్నా నచ్చకపోయినా ఒకరినొకళ్ళు కనీసం మనందరం ఒక పక్క మనందరం వచ్చి ఇంత కొట్టుకుంటున్నామంటే మనందరం ఏకం అవ్వడానికి కొట్టుకుంటున్నాం తప్ప విడిపోవడానికి కొట్టుకోవట్లేదు. విభేదించుకుంటున్నామంటే విభేదించుకుంటున్నామంటే ఒకటవడానికి విభేదించుకుంటున్నాం తప్ప విడిపోవడానికి విభేదించుకోవట్లేదు. ఇవన్నీ రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత పొలిటికల్ పార్టీ పెట్టాలి అంటే దెబ్బతిన్న తర్వాత చాలా అన్నిటికంటే కూడా పాలిటిక్స్ కావాల్సింది విపరీతమైన గుండె ధైర్యం కావాలి, ఓ ఓపిక కావాలి, సహనం కావాలి, దెబ్బతింటానికి సిద్ధపడి రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే దెబ్బతిన్నవాడే గెలవగలడు తప్ప గెలుస్తానుకున్నవాడు ఎప్పటికీ గెలవలేకపోవచ్చు. కానీ దెబ్బతింటానికి సిద్ధమైన వాడు, అంటే నేను రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజున యూపీఏ అంటే భయం, తెలంగాణ నాయకులు అంటే భయం, ఇక్కడున్న ఆంధ్ర వాళ్ళకి, ఇక్కడున్న ఆంధ్ర నాయకులకి. ఈ రోజున సపోర్ట్ కోరుకునే నాయకులు కూడా తెలంగాణ నాయకులు అంటే భయం. ఆ రోజున నాకు ఎవరు లేరు. ఆ రోజున ఆ రోజున మీరు నేను గొంతెత్తితే ఇంతమంది వస్తారని కూడా నాకు తెలియదు, కానీ నమ్మకం వస్తారని తెలుసు. నేను మాట్లాడేది, నేను ఎప్పుడు గొంతెత్తినా ఒక కులం కోసం, ఒక మతం కోసం, ఒక ప్రాంతం కోసం ఎప్పుడు గొంతెత్తి నేను గొంతెత్తితే మానవత్వానికి, నేను గొంతెత్తితే మానవత్వానికి దెబ్బ తగులుతుందని మాట ఖచ్చితంగా గొంతెత్తాను, నాకు నష్టమైనా సార్. అలాగే వీళ్ళందరూ కూర్చోబెట్టి, వీళ్ళందరూ నేను సవ్యంగా నేను కూర్చోబెట్టి, నా దగ్గర మేధావులు లేరు. ఆ రోజు పార్టీ పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేసినాడు, మనలోంచి ఒక నూట యాభై మందిని మీరు ఓటర్ కార్డులు ఇవ్వండి అన్నాను, మన నమ్మిన మీలో నుంచి ఒక నూట యాభై మంది వచ్చారు. ఆ నూట యాభై మంది ఓ ఓటు ఓటర్ కార్డులు తీసుకొని మనతో పాటు సిపిఎఫ్ నుంచి స్టార్ట్ అయిన పది మంది, నాతో పాటు నన్ను నమ్మిన కొద్దిమంది వ్యక్తులతోటి నేను janasena party స్టార్ట్ చేశాను. ఏ పొలిటికల్ పార్టీ పెట్టాలన్నా రెండు వేల తొమ్మిదిలో పొలిటికల్ పార్టీ పెట్టాలన్నా చాలామంది సీనియర్ ప్రొఫెసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరెవరు వచ్చారు, పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి. కానీ janasena నుంచి పార్టీ పెడితే నాకు ఎవరు రాలే, మా యువత, ఆడపడుచులు, పెద్దలే వచ్చారు నా దగ్గర. అంటే నేను ఇక్కడ ఉండి మార్పు కోరుకుంటున్న తరానికి ప్రతినిధిగా నిలబడడానికి వచ్చాను. అన్యాయానికి ఎదురు నిలబడడానికి ఒక తరం వెయిట్ చేస్తూ ఉంటే ఆ తరానికి నేను మీకు మీలాంటి నేను కూడా అని చెప్పడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాకు మీకు ఎంత కోపం ఉందో, అలాగే కులాలు మనకి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఒక సమస్య అయితే, విడిపోయినప్పుడు లాస్ట్ ఇప్పుడు మనం తెలంగాణకి వెళ్ళాం అనుకో, మీరందరూ ఆంధ్ర వాళ్ళు అని చెప్పి కొట్టి తరిమేశారు. మరి ఇక్కడ మన గొడవలు వస్తే ఇక్కడ రాజకీయ నాయకులు ప్రాంతీయత విభజన సృష్టించి ఒక గొడవ సృష్టిస్తే, ఇప్పుడు మనకి ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ ఏ గొడవలు సృష్టించగలరు అంటే బాగా కులాలు గొడవలు సృష్టించగలరు. అన్ని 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 సమస్యలు ఒక్క ఒక రోజులు మనం అన్ని సమస్యలు కాదు కానీ మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం. ఇవి నేను ఎందుకు ఇంత బలంగా తీసుకున్నానంటే, కులాల గొడవలు వస్తే అంటే ఇది మన కులాలతో పునాది ఉన్న మన వ్యవస్థ మనది, మన భారతదేశ సామాజిక వ్యవస్థ, దీన్ని ఎవరం కాదనలేదు. కానీ దీన్ని నడిపించే నాయకులకి మటుకు అన్ని కులాలని సమానంగా చూడకపోతే వచ్చే మనకి చాలా కొంచెం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అలాగే మనకి ఇక్కడ అభివృద్ధి జరగాలి, ఇక్కడ క్యాపిటల్ రావాలి అంటే ఏకపక్షంగా వ్యవహరించే వ్యక్తులు ఉంటే ఇబ్బంది అయిపోద్దని చెప్పి నాకు నిజంగా భయం వేసింది. నన్ను అడిగితే మీరు ఎందుకు ఇంత బా ఇంత బాధ్యత తీసుకున్నావు అంటే, నేను సినిమా చేస్తే ఒకసారి నాకే తెలియదు నేను ఇంత డబ్బు సంపాదిస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.